కోటి రూపాయలు. ఈ మాట వినగానే మనలో చాలామందికి అదొక పెద్ద కల. కానీ ఇది కేవలం అకౌంట్లో కనిపించే ఒక నంబర్ కాదు. ఇది ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి ఒక టికెట్ లాంటిది. ఒక్కసారి ఆ ఫ్రీడమ్ వస్తే మన జీవితమే మారిపోతుంది. సరే, మరి ఆ టికెట్ ఎలా సంపాదించాలో, ఆ జర్నీ ఎలా ఉంటుందో వివరంగా చూద్దాం.
అయితే ఇక్కడొక షాకింగ్ నిజముంది. మన దేశ జనాభా అంటే సుమారు 140 కోట్లు కదా. ఇంతమందిలో కేవలం 0.2% మంది మాత్రమే కోటీశ్వర్లు. లెక్కేస్తే అది 30 లక్షల మంది కన్నా తక్కువే ఉంటుంది. చాలా తక్కువ నంబర్ కదూ?
కానీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, రాబోయే కొన్నేళ్లలో ఇంకో కోటి మంది ఈ క్రోర్పతి క్లబ్లోకి అడుగుపెట్టబోతున్నారని అంచనా. ఇప్పుడు అసలైన ప్రశ్నేంటంటే, ఆ లిస్ట్లో మనముండగలమా? దీనికోసమే ఒక క్లియర్ బ్లూప్రింట్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
ఓకే, ఈ డిస్కషన్లో మనం మెయిన్గా ఈ 5 పాయింట్స్ కవర్ చేయబోతున్నాం. So let's start.
సరే, ముందుగా ఫస్ట్ పాయింట్తో మొదలు పెడదాం. అసలు ఈ కోటి రూపాయల మైలురాయి అంటే ఏంటి? దాని అసలు అర్థమేంటో చూద్దాం.
ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఈ పదం చాలాసార్లు వినే ఉంటాం. సింపుల్గా చెప్పాలంటే, మనం నిద్రపోతున్నా సరే మన డబ్బు మనకోసం పనిచేస్తూనే ఉంటుందన్నమాట. సాధారణంగా చాలామంది జీవితాంతం డబ్బు కోసం పనిచేస్తారు, ఈఎంఐలు కడుతూనే ఉంటారు. కానీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తే సీన్ మొత్తం రివర్స్ అవుతుంది.
ఇదెలా ఉంటుందంటే, ఆలోచిస్తూనే చాలా బావుంటుంది. ఒక కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఉందనుకోండి, అది మన కోసం ప్యాసివ్గా డబ్బు సంపాదించే ఇంకొక మనల్ని క్రియేట్ చేసినట్లే. అచ్చం మనలాగే కాని పని చేయకుండానే డబ్బు సంపాదించే ఒక వర్జన్ అన్నమాట.
అంటే ఆ కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్తో నెలకు దాదాపు 1,00,000 రూపాయల వరకు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. ఈ డబ్బుతో మన ఈఎంఐలు చాలా వరకు కవర్ అయిపోతాయి. అప్పుడు చూడండి, అక్కడ్నుంచి మన అసలైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ జర్నీ స్టార్ట్ అవుతుంది.
సరే, ఇప్పుడు చాలా మందిని వెనక్కి లాగే ఒక పెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. దాన్ని బద్దలు కొట్టేద్దాం. అదేంటంటే, ఎక్కువ జీతం ఉంటే చాలు ఈజీగా ధనవంతులైపోతామనుకోవడం. కానీ అది నిజం కాదు.
అసలు ప్రాబ్లం మన జీతంతో కాదు. అసలు ప్రాబ్లం లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ అనే ట్రాప్తో. చాలా సింపుల్గా చెప్పాలంటే, మన జీతం పెరిగే కొద్దీ మన ఖర్చులు కూడా దానికి పోటీగా పెరిగిపోవడమన్నమాట. జీతం పెరిగిన ఆనందం కంటే ఖర్చులు పెరిగాయన్న బాధే ఎక్కువ ఉంటుంది.
ఓ చిన్న ఉదాహరణ చూద్దాం. ఒకరికి 30 లక్షల ప్యాకేజీ ఉంది, ఇంకొకరికి 12 లక్షలే ఉంది. కానీ 12 లక్షల జీతమున్నవాళ్లు కొన్నిసార్లు 30 లక్షలు సంపాదించేవాళ్లకంటే ఎక్కువ సేవ్ చేయగలరు. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత దాచామన్నదే ముఖ్యం.
జీతం పెరగడమే ఆలస్యం, చుట్టూ ఉన్నవాళ్లు, సమాజం మనల్ని ఓ పెద్ద కారు కొనమని, ఓ మంచి ఏరియాలో పెద్ద ఇంట్లోకి మారమని చెప్పి ఖర్చుల నిచ్చెన ఎక్కిచ్చేస్తారు. ఇక్కడ చూస్తున్నట్టు 20,000 రెంట్ నుంచి 70,000 రెంట్కి, స్కూటర్ నుంచి లగ్జరీ కార్కి మారితే ఆ పెరిగిన జీతమంతా ఎటుపోతుందో కూడా తెలియకుండా మాయమైపోతుంది. సరే, ఈ అపోహలన్నీ పక్కన పెట్టి అస్సలు పాయింట్కి వచ్చేద్దాం. ఈ కోటి రూపాయల టార్గెట్ని రీచ్ అవ్వడానికి ఒక ప్రాక్టికల్ 10 ఏళ్ల బ్లూ ప్రింట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ 10 ఏళ్ల ప్లాన్కి ఈ నాలుగు చాలా ముఖ్యం. ఫస్ట్, మన ఆదాయంలో కనీసం 30% సేవ్ చేయాలి. రెండోది, ప్రతి సంవత్సరం మన సేవింగ్స్ని ఒక 10% పెంచుకుంటూ వెళ్ళాలి. మూడోది, మనం చేసే ఇన్వెస్ట్మెంట్ల మీద 12 నుంచి 15% రిటర్న్స్ టార్గెట్ చేయాలి. వినడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ ఇది అస్సలు అసాధ్యం కాదు. ఇక్కడ చాలా మందికి తెలియని ఒక చిన్న ట్రిక్ ఉంది. మనం మన ఇన్వెస్ట్మెంట్స్ని అమ్మనంత వరకు దానిమీద ట్యాక్స్ కట్టాల్సిన పనిలేదు. మోటమోట ధనవంతులు చేసేది ఇదే. వాళ్లు తమ ఆస్తుల్ని అమ్మి ట్యాక్స్ కట్టరు, బదులుగా వాటిమీద తక్కువ వడ్డీకి లోన్లు తీసుకుంటారు. ఓకే, రోజూ స్టాక్ మార్కెట్ చూస్తూ టెన్షన్ పడే టైం మన దగ్గర లేదు అనుకునేవాళ్ల కోసం ఒక సింపుల్ స్ట్రాటజీ ఉంది. అదే ఇన్వెస్ట్ అండ్ ఫర్గెట్ పోర్ట్ఫోలియో. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూస్తే మన పోర్ట్ఫోలియో ఎలా ఉండాలో ఒక ఐడియా వస్తుంది. అంటే మన డబ్బు మొత్తాన్ని ఒకే చోట కాకుండా ఇండియన్ స్టాక్స్లో కొంత, యుఎస్ మార్కెట్లో కొంచెం, గోల్డ్లో మరికొంత, ఇలా డివైడ్ చేయడం అన్నమాట. దీన్నే డైవర్సిఫికేషన్ అంటారు. దీనివల్ల రిస్క్ బాగా తగ్గుతుంది.
ఉదాహరణకి మనం నెలకు 30,000 రూపాయలు ఎస్ఐపి చేస్తున్నామనుకుందాం. దాన్ని ఎలా డివైడ్ చేయాలంటే 18,000 ఇండియన్ స్టాక్స్కి, 3,000 యుఎస్ స్టాక్స్కి, 4,500 గోల్డ్కి ఇలా కేటాయించుకోవాలి. ఈ స్ట్రాటజీ ప్రశాంతంగా ఇన్వెస్ట్ చేసి మర్చిపోవాలి అనుకునేవాళ్లకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
సరే, మంచి ప్లాన్ వేసుకోవటం ఒక ఎత్తైతే, దారిలో వచ్చే స్పీడ్ బ్రేకర్స్ని, అంటే కొన్ని ట్రాప్స్ని తప్పించుకోవటం ఇంకో ఎత్తు. మన ఫినాన్షియల్ జర్నీని దెబ్బతీసే మూడు పెద్ద ట్రాప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మన ప్లాన్ మొత్తాన్ని పాడు చేయగలవు. ఏంటో అవి వివరంగా చూద్దాం.
ఈ మూడు ట్రాప్స్ని జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ ఇది ఇన్సూరెన్స్. చాలామంది కంపెనీ ఇచ్చే చిన్న హెల్త్ పాలసీ మీదే ఆధారపడతారు. కానీ దేవుడు దయవల్ల ఏదైనా పెద్ద మెడికల్ ఎమర్జెన్సీ వస్తే మన సేవింగ్స్ మొత్తం కరిగిపోతాయి. ఇక రెండోది ఖర్చుల ఒత్తిడి. కెరియర్ స్టార్టింగ్లోనే పెళ్లిళ్ల కోసం, ఇళ్ల కోసం పెద్ద పెద్ద లోన్లు తీసుకోవడం. చివరిగా మూడోది లైఫ్ స్టైల్ క్రీప్. అంటే మన కోరికలు అవసరాలుగా మారిపోయి జీతం పెరిగిన దానికంటే ఎక్కువగా ఖర్చులు పెంచుకోవడం. ఈ మూడు మన ప్లాన్ని పూర్తిగా దెబ్బతీస్తాయి.
సో ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, సంపద సృష్టించడానికి మనకి అదృష్టం లేదా పెద్దల ఆస్తులు లేదంటే ఐఐటి డిగ్రీలు అక్కర్లేదు. కావలసిందల్లా ఒక ప్రూవెన్ సిస్టమ్, ఇంకా దాన్ని ఫాలో అయ్యే క్రమశిక్షణ, అంతే. ఇప్పుడు బంతి మన కోర్ట్లోనే ఉంది. ఇదంతా విని ఆహ్ బావుంది అని వదిలేసే కలలు కనేవాళ్లలా ఉండిపోదామా, లేక దీన్ని సాధించి చూపించేవాళ్లలా మారుదామా? ఈ నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.